హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి Modi likely visit U S A, of of course maybe you know ఫిబ్రవరిలో ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. డొనాల్డ్ ట్రంప్ నరేంద్ర మోదీ గారి మధ్య జరిగినటువంటి ఫోన్ కాన్వర్జేషన్లో ఆల్మోస్ట్ మీట్ అయితే you know ఈ విజిట్కి అయితే ఫిక్స్ అయితే చేసుకు చేసుకున్నట్లయితే కన్ఫర్మేషన్ వచ్చింది. Government of India and U S A White House నుంచి కూడా ప్రెస్ కన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఇందులో ప్రధానంగా ఫోన్లో వాళ్ళు మాట్లాడుకున్న మాటలు, తర్వాత మీటింగ్కి అసలు ప్రిపరేటరీ గ్రౌండ్ ఏంటి అని చెప్పుకుంటే fair bilateral trading relationship between India and U S A ఒకటి, తర్వాత make America great again and America first అనే ఒక నినాదం ఏదైతే డొనాల్డ్ ట్రంప్ అందుకున్నారో దాని పర్యవసానంలో భాగంగా ఇండియన్ గవర్నమెంట్ని, ఇండియన్ మార్కెట్ని, ఇండియన్ ఎకానమీని ఎంత you know better మేనర్లో, ఎంత దాన్ని ఏమంటారు ఒక ఆప్టిమిస్టిక్ మేనర్లో ఇండియన్ గవర్నమెంట్ని, ఇండియన్ you know లీడర్షిప్ని తన దారిలో తెచ్చుకొని America make America great again or else you know ట్రేడ్లో అమెరికాని you know upper హ్యాండ్లో ఉండేలా చేసేదానికైతే ఖచ్చితంగా పూనుకున్నారు. అందులో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే defence technology related trade agreements ఎక్కువ మొత్తంలో జరిగేదానికి ఆస్కారం ఉందని చాలా ప్ర ప్రస్ఫుటంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఈ phone call you know Donald Trump and Narendra Modi గారి మధ్య ఫోన్ కాల్ ముగిసిన వెంటనే డొనాల్డ్ ట్రంప్ ఇంకొక స్టేట్మెంట్ ఇచ్చారు. అక్కడ ఏంటంటే బ్రిక్స్ కంట్రీస్ ఏదైతే you know tariff మేకర్స్గా ఉన్నాయో ఖచ్చితంగా వాటి మీద రిటాలియేటరీ ట్యాక్స్ వేసి ఖచ్చితంగా వాళ్ళు చేస్తున్నటువంటి unfair you know trade practices ఏవైతే ఉన్నాయో విత్ రెస్పెక్ట్ టు అమెరికా దాన్ని ఖచ్చితంగా రిటాలియేషన్ you know మెజర్లో ముందుకు తీసుకెళ్లేదానికి ఆస్కారం ఉంది. అమెరికన్ ఇంట్రెస్ట్ని you know hamper చేసేలా, అమెరికన్ ఇంట్రెస్ట్ని అడ్డు తగిలే ఏ కంట్రీనైనా ఏ ఎకానమీనైనా వదిలే ప్రసక్తి లేదు. Be it BRICS countries, be it Mexico, be it European Union, be it Russia, whichever the countries, American ఇంట్రెస్ట్కి the make America great again లేకపోతే అమెరికా ఫస్ట్ అనే నినాదంతో ముందుకెళ్తున్న క్రమంలో ఆ నినాదాలకు అడ్డొచ్చిన ఏ కంట్రీని, ఏ బ్లాక్ని, ఏ రీజనల్ గ్రూపింగ్ని కూడా వదిలేదానికి ఆస్కారం లేదు అనేది చాలా క్లియర్గా డొనాల్డ్ ట్రంప్ చాలా ప్రస్ఫుటంగా చెప్పారు. అండ్ అమెరికా మేక్ అగైన్ దాంట్లో రిటా you know trade retaliation major economy economies మీద చాలా పెద్ద మొత్తంలో you know దృష్టి పెట్టేదానికి డొనాల్డ్ ట్రంప్ చాలా క్లియర్గా ఉన్నాడు. Make you know America first అనే ఒక నినాదంతో ముందుకెళ్తున్న క్రమంలో అమెరికా ఫస్ట్ అనే ప్రయారిటీలో భాగంగా మేజర్ ఎకానమీస్ ఎకానమీస్ అన్నిటి మీద రికా రిటాలియేటరీ ట్యాక్స్ వేసేదానికి ఉన్నాడు. ఇప్పుడు మనం గ్లోబల్లీ చూసుకున్నట్లయితే మేజర్ ఎకానమీస్గా చైనా ఉంది, యుఎస్ఏ ఉంది, india ఉంది, తర్వాత జర్మన్ ఉంది, జ you know Japan ఉంది, యూరోపియన్ సారీ యునైటెడ్ కింగ్డమ్ ఉంది. ఇలాంటి కంట్రీస్ అన్నిటి మీద కూడా పెద్ద మొత్తంలో you know retaliatory tariff measures చేసేదానికైతే పూనుకున్నాడు. అండ్ నరేంద్ర మోదీ గారు అండ్ డొనాల్డ్ ట్రంప్ ఇద్దరు డిస్కస్ చేసుకున్న విషయాలు ఏంటంటే జనరల్గా రీజనల్ సెక్యూరిటీ ఇష్యూస్, తర్వాత ఇండో పెసిఫిక్ రీజన్లో జరుగుతున్నటువంటి చైనీస్ యొక్క you know developmental activities గురించి, తర్వాత మిడిల్ ఈస్ట్ గురించి, తర్వాత యూరోప్లో మరీ ముఖ్యంగా Ukraine as well as Russia మధ్య జరుగుతున్నటువంటి వార్ ఏదైతే ఉందో ఈ అంశాలన్నింటినీ డిస్కస్ చేసుకున్నారు. ఇందులో మరీ ముఖ్యంగా అమెరికన్ ప్రామినెన్స్ ఏదైతే ఉందో అది మరి ముఖ్యంగా ఇండో పెసిఫిక్ రీజియన్లో దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నంలో భాగంగా ఇండియాను ఒక పాముగా వాడేసి క్వాడ్ కంట్రీస్ గ్రూప్లో ఆ క్వాడ్ కంట్రీస్ యొక్క మీటింగ్ని you know summit level మీటింగ్ని ఫస్ట్ మీటింగ్ని ఇండియాలో you know by end of this twenty twenty five conduct చేయాలని ఒక నిర్ణయానికి వచ్చినట్టయితే చాలా క్లియర్గా తెలుస్తుంది. అండ్ ప్రామినెంట్ india అమెరికా యొక్క ట్రేడ్ రిలేషన్లో మరీ ముఖ్యంగా సెక్యూరిటీ రిలేటెడ్ ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, డిఫెన్స్ రిలేటెడ్ రిలేటెడ్ ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రం చాలా పెద్ద మొత్తంలో ప్రయారిటీ you know ఇచ్చేదానికి ఆస్కారం ఉంది. తర్వాత రెండు రాష్ట్రాల మధ్య నేను బిగినింగ్లో చెప్పినట్టు బైలేటరల్ ట్రేడింగ్కి ట్రేడ్కి మాత్రం చాలా పెద్ద మొత్తంలో you know trade ఇచ్చి ఆ బైలేటరల్ ట్రేడ్ కూడా ఫెయిర్ మేనర్లో, fair manner in the sense అమెరికాకు ఫేవర్గా ఉండేలా మాత్రం బైలేటరల్ ట్రేడ్ మీటింగ్స్ అయితే జరిగేదానికైతే ఆస్కారం ఉంది. అండ్ గవర్నమెంట్ ఆఫ్ india మరి ముఖ్యంగా నరేంద్ర మోదీ గారి దగ్గర నుంచి పెద్దగా you know opposition Indian interest be it H one B visa లేకపోతే డొనాల్డ్ ట్రంప్ ఫస్ట్ టెన్ ఇయర్లో ప్ర you know ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు జిఎస్పీ మెకానిజంని ఇండియాకి you know రద్దు చేశారు. దానివల్ల ఏంటంటే ఇండియాలో ఉన్నటువంటి ఎంఎస్ఎంఈ ఎక్స్పోర్ట్స్ అంతకుముందు ఇండియాకి చాలా ఫ్రీ, అమెరికాకి చాలా ఫ్రీగా వెళ్ళిపోయి టారిఫ్ you know ఇబ్బందులు లేకుండా వెళ్ళిపోయి ఇప్పుడు జీ జిఎస్పీ you know విధానాన్ని రద్దు చేయడం వల్ల ఆమె ఇండియన్ ఎంఎస్ఎంఈ ఎక్స్పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి డ్రాస్టిక్గా పడిపోయినాయి. ఈ క్రమంలో Narendra Modi H one B visa అంశాలు అవనివ్వండి, ఇండియాకి ఫేవర్గా ఉన్నటువంటి బయలాటరల్ ట్రేడ్ ఇప్పుడు అమెరికాకి ఫేవర్గా మార్చుకునేదానికి డొనాల్డ్ ట్రంప్ చాలా బలంగా ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తున్నారు. And India is more over more depending on U S A for crude oil as well as natural gas. You know recent you know గత కొన్ని సంవత్సరాలుగా చూసుకుంటే అంతకుముందు మనకు Iran, you know west Asia, తర్వాత రష్యా నుంచి మనకు పెద్ద మొత్తంలో natural gas and petroleum you know crude oil వచ్చేటువంటి you know ఆస్కారం ఉండింది. మెల్లమెల్లగా America you know Indian tilt you know depend Indian energy dependency మెల్లగా అమెరికా టైడ్ you know వైపుకు టిల్ట్ అవ్వకుంటూ వెళ్ళిపోయింది. సో ఈరోజు అమెరికా కూడా almost natural gas as well as you know crude oil ప్రొడక్షన్లో అగ్రగామిగా ఉంది ప్రపంచంలో ఆల్మోస్ట్. ఈ క్రమంలో ఉన్నటువంటి ఒక tray you know gas as well as crude oil పరంగా అమెరికా కొంచెం అపర్ హ్యాండ్లో ఉంది. సో మిగిలిన అన్ని ట్రేడ్స్ మన ముఖ్యంగా సర్వీసెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటే India is doing better with you know American trade relation point of వ్యూలో. దాన్ని న్యూట్రల్ చేసేదానికి ఒక పక్క ఆయిల్ని you know oil natural గ్యాస్తో పాటు ఇప్పుడు defence related as well as security related equipments పెద్ద మొత్తంలో అమెరికా నుంచి ఇండియాకి డంప్ చేసేదానికి మనకు జనరల్గా you know ఇంతకుముందు ట్రేడ్ రిలేటెడ్గా చూసుకున్నట్లయితే చైనా నుంచి ఎక్కువ డంపింగ్ జరిగే జరిగే జరుగుతూ ఉండేది. ఇప్పుడు అమెరికా ఆ ప్లేస్లో టెక్నాలజీ, మరి ముఖ్యంగా డిఫెన్స్ టెక్నాలజీ, తర్వాత డిఫెన్స్ రిలేటెడ్ ఎక్విప్మెంట్ మొత్తాన్ని డంప్ చేసేసేసి అమెరికా ట్రేడ్ అప్పర్ హ్యాండ్ సాధించాలనేది చాలా క్లియర్గా కోరుకో కూడుకుంది. ఇంతకుముందు అర్లియర్ వీడియోస్లో చెప్పా, అమెరికాలో ప్రెసిడెంట్ ఎవరున్నా, బీ it Republicans ఉన్నా, డో you know Democrats ఉన్నా, ఎవరున్నా అక్కడ అమెరికన్ యొక్క వ్యాపార సంబంధాల కోసమే పనిచేస్తారు, అమెరికన్ ఇంట్రెస్ట్ కోసమే పనిచేస్తారు. పక్క దేశాలతో ఏది అమ్మినా వాళ్ళకి అమెరికాకి ఏది బెనిఫిటో అదే చేస్తారు తప్ప వేరే దేశాలకు బెనిఫిట్ అయ్యే పనులు వాళ్ళు జనరల్గా చేయరు. దానికి వాళ్ళు పూనుకోరు. అక్కడ trade bodies particularly most influencing global corporates అందరూ అమెరికాలో ఉంటారు కాబట్టి వాళ్ళు ఒప్పుకునేదానికి ఆస్కారం లేదు. అయితే ఈ క్రమంలో ఇప్పుడు మనము డిఫెన్స్ రిలేటెడ్ ఎక్విప్మెంట్ అవనివ్వండి, సెక్యూరిటీ రిలేటెడ్ ఎక్విప్మెంట్స్ అన్నిటినీ అమెరికా నుంచి ఎక్కువ మొత్తంలో ఇంపోర్ట్ చేసుకునే దానికి గవర్నమెంట్ ఆఫ్ india కానీ ఒప్పుకున్నట్లయితే ఖచ్చితంగా దానివల్ల నెగిటివ్ ఎఫెక్ట్ దేని మీద పడుతుందంటే ఇండియన్ మ్యానుఫ్యాక్చరింగ్, మరీ ముఖ్యంగా మేక్ ఇన్ india అనేసి నరేంద్ర మోదీ ప్రధానమంత్రిగా రెండు వేల పద్నాలుగులో అయిన మొదటి టెన్యూర్లో మేక్ ఇన్ india అని ఒక ప్రాజెక్ట్ని టేకప్ చేశారు. సో ఆ మేక్ ఇన్ india స్కీమ్ యొక్క స్కీమ్ మీద ఇంపాక్ట్ ఎక్కువ పడేదానికి ఆస్కారం ఉంది. మనం కానీ అమెరికా నుంచి పెద్ద మొత్తంలో defence as well as security related ఎక్విప్మెంట్స్ని పెద్ద మొత్తంలో ఇంపోర్ట్ చేసుకోగలిగితే ఖచ్చితంగా india లో manufacturing sector, particularly defence and security related equipment manufacturing sector పెద్ద మొత్తంలో ఎఫెక్ట్ అయ్యేదానికైతే ఆస్కారం ఉంది. ఆల్రెడీ మన india లో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ స్లగ్గిష్ గ్రోత్ ఉంది, ఎకనామిక్ గ్రోత్ రేట్ స్లగ్గిష్గా ఉంది. ఈ క్రమంలో ఒక పక్క అమెరికా నుంచి defence related security రిలే security security related equipments మనం ఇంపోర్ట్ చేసుకొని చైనా నుంచి మిగిలిన గూడ్స్ అన్ని ఇంపోర్ట్ చేసుకుంటే india లో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ ఏమయ్యాలో ఏ ఏమైపోతుందో ఒకసారి ఆలోచించండి. అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ లేకుండా india లో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఉండేదానికి ఆస్కారం ఉందా? మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ స్ట్రాంగ్గా లేకుండా వీళ్ళు అనుకున్నట్టు రెండు వేల నలభై ఏడుకి india వికసిత్ భారత్ అయ్యేదానికి ఆస్కారం ఉందా? వికసిత్ భారత్గా india రెండు రెండు వేల నలభై ఏడుకి ఎమర్జ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా అన్ని సెక్టార్స్లో India sustained and steady growth ఉండాలా, India's dependency on other countries తగ్గాలా, in return India should be in a position to supply the global needs అనే విధంగా ఉంటే పని అవుతుంది తప్ప india ప్రతిదీ డిఫెన్స్ ఒక దేశం నుంచి ఇంపోర్ట్ చేసుకొని, క్రూడ్ ఆయిల్ ఇంకో దేశం నుంచి ఇంపోర్ట్ చేసుకొని, అదర్ మ్యానుఫ్యాక్చరింగ్ గూడ్స్ ఇంకో దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటే ఇండియన్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ రోబోస్ట్గా మారేది ఎప్పుడు? ఇండియన్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ రోబోస్ట్గా మారకుండా you know దాని interlinked industries you know strength అయ్యేది ఎప్పుడు? ఈ interlinked you know industrial sector మొత్తం స్ట్రెంగ్తన్ అవ్వకుండా india వికసిత్ భారత్గా ఎమర్జ్ అయ్యేటప్పుడు, ఈ industrial sector particularly manufacturing sector you know strong and రోబోస్ట్గా మారకుండా india లో యంగ్స్టర్స్కి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరిగేది ఎప్పుడు? ఖచ్చితంగా డొనాల్డ్ ట్రంప్ అమెరికాకి నరేంద్ర మోదీని ఇన్వైట్ చేసేదానికి ఫెయిర్ ట్రేడ్ రిలేషన్ అని బయటకు చెప్తున్నా ఆ కంప్లీట్గా trade relation or you know trade ఏదైతే నెగోషియేషన్స్ ఏవైతే జరుగుతాయో definitely it is definitely it is going to be in favour of America and America first అనే నినాదాన్ని ఫుల్ఫిల్ చేసేదానికి అమెరి india లాంటి కంట్రీస్ని వాళ్ళ దారికి తెచ్చుకునే ప్రయత్నంలో భాగంగానే ఈ మీటింగ్ని ఒక ప్రయారిటీ బేసిస్లో ఫిక్స్ చేసుకున్నారని మాత్రం చాలా క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుంది. చూడాలి, Prime Minister of India Indian ఇంట్రెస్ట్ని కాపాడతాడా లేకపోతే గ్లోబల్ కార్పొరేట్స్ ఇంట్రెస్ట్ కోసం పనిచేసి వాళ్ళ గూడ్స్ అన్నింటినీ india లో డంప్ చేసి india లో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ని లేకపోతే india లో జాబ్ సీకర్స్ అయినటువంటి యంగ్స్టర్స్ యొక్క యాస్పిరేషన్ చంపే పని చేస్తాడా అనేది నరేంద్ర మోదీ అమెరికా వెళ్ళొచ్చిన తర్వాత ఎలాంటి అగ్రిమెంట్స్ కుదుర్చుకుంటాడో దాన్ని బట్టి మాత్రమే మనం చెప్పగలం. Thank you.